భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెద్ద పులి కలకలం సృష్టిస్తుంది. కరకగూడెం, పినపాక మండలాల్లో పెద్ద పులి సంచరిస్తుంది. పొట్లపల్లి గుట్ట సమీపంలోని వాగులో పులి నీళ్లు తాగుతుండగా ఓ రైతు చూశాడు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. జానంపేట, పొట్లపల్లి సరిహద్దుల్లో పులి అడుగులు గుర్తించారు ఫారెస్ట్ సిబ్బంది. పెద్ద పులి జాడ కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. రెండు టీంలుగా ఏర్పడి పులి కోసం గాలిస్తున్నారు. స్థానిక గ్రామాల ప్రజలు అలర్ట్గా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఇదిలా ఉంటే పెద్ద పులి సంచరిస్తుందన్న విషయం తెలియడంతో ఏజెన్సీ గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెద్ద పులి కలకలం సృష్టిస్తుంది. కరకగూడెం, పినపాక మండలాల్లో పెద్ద పులి సంచరిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
దీపిక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పులి సంచారం కలకలం అయితే రేపింది. పోట్లపల్లి అలాగే జానంపేట గ్రామాల మధ్య ఉన్నటువంటి ఒక వాగు దగ్గర పులి నీళ్లు తాగుతుండగా ఒక రైతు గుర్తించాడు. దాంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో పోట్లపల్లికి సంబంధించిన గ్రామస్తులు కూడా సమాచారంతో ఆ ప్రాంతానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించారు. పులి అడుగుజాడలు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే గత 2 నెలలుగా పులి ఇదే అడవుల్లో, బయ్యారం అడవుల్లో కూడా తిరుగుతున్నట్టుగా ఫారెస్ట్ అధికారులు కూడా గుర్తించారు. ముందుగా పోట్లపల్లి కావచ్చు, జానంపేట కావచ్చు, ఆ ఏజెన్సీ గ్రామాలు ఏవైతే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు సురక్షితంగా ఉండాలని సింగిల్ గా ఎవరు అడవిలోకి ఆవులు మేపేందుకు కావచ్చు, వేరే ఇతర పనుల నిమిత్తం కావచ్చు, సింగిల్ గా ఒక్క ఒంటరిగా వెళ్లొద్దని సూచించారు. అలాగే పులికి కూడా ఎటువంటి హాని కూడా తలపెట్టవద్దని ముందుగానే హెచ్చరిస్తున్నారు. అలాగే పులి అడుగుజాడలు కనిపెట్టినటువంటి ఫారెస్ట్ అధికారులు పులి సంచారంపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు. ఇప్పటికే సీసీ కెమెరాలను కూడా కొన్ని చోట్ల ఏర్పాటు చేశారు. క్షుణ్ణంగా 2 టీములు, ఫారెస్ట్ టీములు ఇప్పటికే అటవీ ప్రాంతంలో అయితే పులి సంచారం ఆనవాళ్ల కోసం అయితే తీవ్రంగా శ్రమిస్తున్నారు. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి బయ్యారం అడవులు ఈ మధ్య కాలంలో పులి సంచారం ఎక్కువగా జరుగుతుంది. ఇప్పటికే ఒక ఫారెస్ట్ సంబంధించి పులి 2 నెలలుగా తిరుగుతున్నట్టుగా గుర్తించినట్టుగా ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. దీని మీద FDO కూడా ఇప్పటికే అధికారిక ప్రకటన కూడా చేయడం జరిగింది. రాబో రోజుల్లో పులులు సంచారం ఇక్కడ తిరిగే అవకాశం ఉంటుంది. వాటర్ ఫెసిలిటీతో పాటు పూర్తిగా పచ్చదనంతో ఉంటుంది. అటవీ ప్రాంతంలో పులులు సంచరించే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏజెన్సీ గ్రామాల ప్రజలు భయాందోళనకు గురి కాకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. అయితే సమీప ఏజెన్సీ గ్రామాలు ఏవైతే ఉన్నా ఆ మండలాలకు సంబంధించినటువంటి పినపాక మండలంలో ఉన్న పలు గ్రామాల ప్రజలైతే కొంత భయాందోళనకు గురవుతున్నారు. దీని మీద కూడా అటవీ అధికారులు ఎక్కడైనా పులి సంచారం కనపడినట్టుగా తెలిసినట్టయితే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని ప్రజలకైతే సూచిస్తున్నారు. దీపిక.
ఎస్ రవికిరణ్, అయితే ఈ పెద్ద పులిని పట్టుకోవడం కోసం అధికారులు ఏ విధమైనటువంటి చర్యలు చేపడుతున్నారు? అట్ the same time ప్రజలను ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు?
యా దీపిక, ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ పినపాక మండలంలో ఉన్నటువంటి కొన్ని అటవీ ప్రాంతాలు, బయ్యారం అడవుల దగ్గర వరకు కూడా చాలా ఎక్కువగా ఏజెన్సీ ఉంటుంది. ఈ ప్రాంతంలో పులి ఎప్పటి నుంచో తిరుగుతుంది. 2 నెలలుగా పులి, పెద్ద పులి అనేది సంచారం కనపడుతూనే ఉంది. కానీ అది ఎవరికి హాని తలపెట్టే పులి కాదు. అది కేవలం తన ప్రాణం రక్షించుకునేందుకే పులి సంచరిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎవరు కూడా దాన్ని ఎటువంటి హాని తలపెట్టవద్దని, అది ఎవరికి హాని చేయదని అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. రాబో రోజుల్లో ఫారెస్ట్ కూడా పెద్ద ఎత్తున పెరగడంతో రాబో రోజుల్లో పులులు చూసేందుకు కూడా వెళ్లే అవకాశం ఉంటది. ఈ నేపథ్యంలో ఎవరు కూడా దానికి హాని తలపెట్టవద్దు, అది మాత్రం ఎవరికి హాని చేయదు. దీన్ని పట్టుకునేందుకు కాకుండా దాని సంచారం మీద పూర్తి స్థాయిలో నిఘా అయితే పెడతామని అటవీ అధికారులు అయితే చెప్తున్నారు. Deepika.
Right Ravikiran, thank you.